నమస్కారం అండి. నా పేరు పద్మావతి. నేను బుట్టాయిగూడెం మండలంలో వెలుగు APMగా పనిచేస్తున్నాను. నేను గత 2 సంవత్సరాలుగా వెలుగు APMగా బుట్టాయిగూడెం మండలంలో పనిచేయడం జరుగుతుంది. ఈ మండలంలో మొత్తం స్వయం సహాయక సంఘాలు వచ్చేటప్పటికి 1321 సంఘాలు ఉన్నాయి. ఈ సంఘాలన్నీ కూడా రెగ్యులర్గా ఇచ్చే బ్యాంక్ లింకేజీ తీసుకోవడం జరుగుతుంది. దాదాపుగా ఈ సంవత్సరం ఈ సంఘాలన్నీ కూడా ఇందులో 924 సంఘాలు మొత్తం 33 కోట్లు ఇప్పటి వరకు రుణాలు తీసుకుని ఉన్నారు. అదేవిధంగా సంఘాలు అంటే బ్యాంక్ లింకేజ్ తీసుకుని కడుతున్నప్పటికీ కూడా బయట సంస్థలకు వెళ్తున్నారనే ఉద్దేశంతో శ్రీనిధి అనేది మనకి గవర్నమెంట్ తరఫున ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి సంబంధించి శ్రీనిధి ఫండ్ అనేది మండలానికి 10 కోట్ల రూపాయలు రావడం జరిగింది. ఇవి కూడా 923 సంఘాలకు గాను గ్రూపుకి 5 లక్షల చొప్పున వాళ్ళ అవసరాన్ని బట్టి బయోమెట్రిక్ విధానం ద్వారా వాళ్ళకి లోన్ అనేది అందించడం జరుగుతుంది. అదేవిధంగా మనది ఏజెన్సీ ప్రాంతం కాబట్టి ఈ ఏజెన్సీ ప్రాంతంలో ప్రత్యేకమైన కేటగిరీ SC ST ఉంటారు కాబట్టి వాళ్ళకి సంబంధించి ఉన్నతి ఫండ్ అనేది కూడా గవర్నమెంట్ ద్వారా మనకి రావడం జరుగుతుంది. దీనికి కూడా దాదాపుగా 1,20,00,000 మండలంలో ఇవ్వడం జరిగింది. ఈ రుణాలన్నీ కూడా స్వయం సహాయక సంఘాల సభ్యులకు బయోమెట్రిక్ విధానం ద్వారా వాళ్ళ అకౌంట్ ద్వారా నేరుగా వాళ్ళకే వెళ్ళడం జరుగుతుంది. ఇవన్నీ కూడా వాళ్ళు వాళ్ళ ఆర్థిక పరిస్థితుల్లో దృష్టిలో ఉంచుకుని కొంతమంది అగ్రికల్చర్ పర్పస్, కొంతమంది జీవనోపాధులు అంటే గేదెలు కానివ్వండి, మేకలు కానివ్వండి, గొర్రెలు కానివ్వండి, ఇలాంటి యూనిట్లకి వాళ్ళు ఉపయోగించుకుని సక్రమంగా తిరిగి చెల్లించడం అనేది జరుగుతుంది. ఇంత మారుమూల ఏజెన్సీ ప్రాంతం అయినప్పటికీ కూడా బుట్టాయిగూడెం మండలంలో ప్రతి రికవరీ కూడా 99% అనేది ఉండడం జరుగుతుంది. ఎక్కడో 1% మాత్రం అది బకాయి ఉండడం జరుగుతుంది. దాన్ని కూడా మా సిబ్బంది ద్వారా మేము నెలవారీ రివ్యూలు పెట్టుకుని సక్రమంగా చెల్లించడం జరుగుతుంది. మారుమూల ప్రాంతమైన ఏజెన్సీ ప్రాంతంలో కూడా ప్రతి గ్రూపు మహిళ కూడా తీసుకున్న అప్పుని సక్రమంగా చెల్లించడం జరుగుతుంది. అదేవిధంగా ఇప్పుడు ప్రస్తుత పరిస్థితుల్లో జరుగుతున్న కార్యక్రమాల్లో నిమిత్తంగా ఆన్లైన్ మార్కెటింగ్ అనేది సభ్యులు చేసిన ఉత్పత్తుల్ని ONDC online networking digital commerce అనే పద్ధతిలో ఆన్లైన్ చేయించడం జరుగుతుంది. దీంట్లో భాగంగా ప్రతి మహిళ కూడా వాళ్ళు ఉత్పత్తి చేసిన వివిధ ప్రాంతాల్లో ఉత్పత్తి చేసిన ఉత్పత్తులు ఆన్లైన్లో ఎంటర్ చేస్తున్నారు కాబట్టి దానిని ప్రతి మహిళ కూడా మరి కొనుక్కునే విధంగా, అంటే వీళ్ళు ఎలాగో బయటికి వెళ్ళి కొనుక్కుంటారు కాబట్టి ఆ విధానాన్ని ఆన్లైన్ అనేది పొందుపరచడం జరుగుతుంది. ఈ విధానం అంతటి కూడా ఇప్పుడు ప్రస్తుతం అయితే జరుగుతుంది. ప్రతి గ్రూపు మహిళ కూడా కనీసం ఒక 100 రూపాయలు అనేది ఆన్లైన్ మార్కెటింగ్ చేయాలనేది మా ఉద్దేశం. దీంట్లో భాగంగా ప్రస్తుత వర్క్ అయితే అది జరుగుతుంది. అదేవిధంగా మండల సమైక్య ద్వారా బుట్టాయిగూడెం మండల సమైక్యలో 70 గ్రామ సమైక్యలు ఉన్నాయి. ఈ గ్రామ సమైక్యల ద్వారా కమ్యూనిటీ ఇన్వెస్ట్మెంట్ ఫండ్ అనేది కూడా మేము అందించడం జరుగుతుంది ప్రతి మహిళకు కూడా. దీంట్లో భాగంగా ఇప్పటికీ 52 లక్షల రూపాయలు మేము మండల సమైక్య నుంచి గ్రామ సంఘాలకు అందించడం జరుగుతుంది. దాని నెలవారీ వసూళ్ళు అనేవి ప్రతి మండల సమైక్యలో కూడా చెల్లించడం జరుగుతుంది సభ్యులు తీసుకున్న సభ్యులు. అదేవిధంగా మండల సమైక్య ద్వారా జెండర్ కార్యక్రమాలు అంటే లింగ వివక్షత లేని పాలన అనే దాని మీద జెండర్ కార్యక్రమాలు, ఆడపిల్లల్ని మగపిల్లల్ని సమానంగా చూడాలి, వ్యత్యాసం ఉండకూడదనే విధానం అనేది గ్రామ సంఘాల్లో జరుగుతుంది. అదేవిధంగా మండల సమైక్యలో కూడా ప్రతి నెల కూడా అజెండాలో పెట్టి మాట్లాడటం జరుగుతుంది. అదేవిధంగా మనకి హెచ్డి తరపున, హ్యూమన్ డెవలప్మెంట్ తరపున గ్రామాల్లో మనకి కిచెన్ గార్డెన్ కానివ్వండి, స్వచ్ఛత పరిశుభ్రత మీద ఈ అవగాహన అనేది గ్రామ సమైక్య సభ్యులకు ఇవ్వడం జరుగుతుంది. ఈ కార్యక్రమాలన్నీ కూడా గ్రామ సమైక్యల ద్వారా, సంఘాల ద్వారా, మండల సమైక్య ద్వారా, అదేవిధంగా గ్రామ సంఘాల్లో ఉండే వివోఏలు అనే వాళ్ళు మాకు ఇక్కడ 64 మంది పనిచేయడం జరుగుతుంది. వీరందరూ కూడా నెలవారీ సమావేశాలు గ్రామాల్లో రెగ్యులర్గా నిర్వహించడం జరుగుతుంది. వీరందరి సహకారంతో మండల సమైక్య ద్వారా మేము అందించే కార్యక్రమాలన్నీ కూడా విజయవంతంగా సాధించుతున్నాం అనే దానికి నేను గర్వపడుతున్నాను. Thank you.